హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటో తెలుసా అండి, మక్కెనతోటి అట్టు చేశానండి. మక్కెనతోటి గారెలు చేసుకుంటాం కదండి, దానికి ఆయిల్ బాగా పడుతుంది. ఇలా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ముందుగా ఏం చేశాను, దానిలోకి మిక్సీలో వేసుకున్నానండి.
రీతిలో ఒలుచుకొని
దానిలోకి కొంచెం ఒక స్పూన్ ధనియాలు, సరిపడంత ఉప్పు, మిర్చి, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసాను. జీలకర్ర కూడా వేసుకోవచ్చు అండి, మీ ఆప్షన్. ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ పట్టేసుకోవాలి, మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి అండి. తర్వాత ఇలాగే అంతా మిక్స్ పట్టేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంటే మిర్చి ఉంది కదా, కలవాలి కదా, అలా కలిపేసుకోవాలి. తర్వాత ఒక పెనం పెట్టుకొని దానిలో ఆయిల్, కొంచెం ఆయిల్ వేసానండి. వేసి మనం సరపిండి ఎలా ఉత్తుకుంటామో అలా ఉత్తుకోవచ్చు, లేకపోతే దీనిలో ఇంకొంచెం ఎక్కువ వాటర్ కలుపుకొని దోశలాగా కూడా పోసుకోవచ్చు అండి. నేను ఇలా సరపిండి ఎలా ఉత్తుకుంటామో అలా ఉత్తుతున్నాను. చూడండి, ఇలా చేశాక కొంచెం కాలనివ్వాలి. కాలాక తిప్పేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంది. మనము ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నామన్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి వడలు చేసినప్పుడు ఇలా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత తొందరగా అయిపోతుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి. మిగతా పిండితోటి ఇలాగే చేసుకుంటూ ఉండాలి. అంతే అండి.